ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్కారం అండి. అలా పచ్చని చెట్ల మధ్య ఆ ఆవులు ఆ చిగురులను తింటూ ఉంటే, అలా ఆ చిరుగాలి గాలికి ఆ చెట్లు అలా ఊగుతూ ఉంటే ఎంతో రమ్యంగా ఉంది కదా ఆ దృశ్యం. అలా ఆ గాలి, చిరుగాలి, ఆ చల్లగా ఉంటుందనే ఊహ ఎంతో బాగుంటుంది కదండి. అలా దాన్ని చూస్తూ ఆ చూసే దృష్టిని మనం మార్చుకుంటే ఆ ఆనందం అనేది మనలోనే ఉంటుందండి. అది మనకు తెలియక దాన్ని ఏదో విధంగా ఏదో ఒక విషయాల మీద మరలించుకుంటూ మన ఆనందం మనలో లేదు లేదు అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటామన్నమాట. అది మనలోనే ఉంటుంది. అలా చూసే దృష్టి మనం మార్చుకోగలిగితే మనకు ఆ హాయి మనం ఉన్న చోటే ఉంటుందన్నమాట. దాన్ని తెలుసుకోక ఇప్పుడు మనం ఉదాహరణకి ఆ చెట్టు మనదే అనుకోండి, అలా దాన్ని అది తింటూ ఉంటే దాన్ని పూజించిన మనమే దాన్ని తోలడము, అది ఇది చేసుకోవటము, మనశ్శాంతి లేకోకుండా చేసుకోవటం. అలా కాకుండా అది మనది చెట్టు అనే భావన లేకుండా దాన్ని చూసే దృష్టి మనం మార్చుకోగలిగితే అదే ఆనందం అండి.